అందరికీ శుభోదయం. మన పెద్దలు ఏం చెప్పిండ్రంటే, మనుషులకు ఉండే అష్ట దరిద్రాలలో అన్నిటికంటే పెద్ద దరిద్రం ఏంటిదంటే అప్పు. అప్పు మనిషికి ముప్పు. నిజమే కదా? అప్పున్న మనిషి ఎప్పుడైనా ప్రశాంతంగా ఉండగలుగుతాడా? అది ఎప్పుడు మెదడులో తొలుస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడైతే అప్పు తీసుకునుడు బ్యాంకులో ఈ సాఫ్ట్వేర్ ఏమో కానీ సాఫ్ట్వేర్ చేయబట్టి, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేయబట్టి ఈనంగా ఉద్యోగం వస్తుందో రాదో అంతే. ఈఎంఐ పెట్టుకునుడు, ఓ విల్లా కొనుక్కునుడు, ఈఎంఐ పెట్టుకునుడు, ఓ కారు కొనుక్కునుడు, క్రెడిట్ కార్డు వాడుకునుడు, ఖరీదైన నగలు కొనుక్కునుడు, ఇవన్నీ అప్పులే కదా. అప్పులు ఉన్నాయనంటే అసలు నిద్ర పడుతుందా? ఇక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఈఎంఐలు పెట్టుకునుడు, అన్నేళ్ళు మన తల మీద పెద్ద భారం అన్నట్టే కదా. ఈ రకంగా అప్పులు తెచ్చి కొప్పులు పెట్టుకునుడు ఏం పనికి? ఇప్పుడు 20 ఏండ్లు 30 ఏండ్లు అని మనం లోన్లు పెట్టుకుంటే మధ్యలో ఏదైనా అవసరాలు పడితే ఎట్లా? మధ్యలో ఏమైనా అవంతరాలు వస్తే ఎట్లా? ఈ రోజులలో తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి ఉద్యోగాలకు గ్యారంటీ ఎట్లా? ఈ వీటిలలో ఏది జరిగినా కానీ లోన్ ఎట్లా కడతావు? లోన్ కట్టకపోతే కట్టలేని నాడు ఆ పరిస్థితి ఏంటిది? ఇవన్నీ వాడు బ్యాంక్ వాడు జప్తు చేసుకున్నాడేనా, తీసుకపోవుడేనా? మరి కొంతకాలం ఆగచ్చు కదా, తొందరపడి ఇవన్నీ గబా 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 ఓటని కోటి ఓటని కోటి కొనుక్కున్నాడు ఎందుకు? ఒకళ్ళని చూసి ఒకళ్ళు టెంప్ట్ అవ్వడు ఎందుకు? నువ్వు కొనుక్కున్నావా నేను కొనుక్కోవాలి, నేను కొనుక్కున్నా నువ్వు కొనుక్కోవాలి అనుకునే విధానం ఎందుకు? ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, డబ్బులు జాగ్రత్త చేసుకోవాలి, కొన్ని జమ చేసుకోవాలి. జమ చేసుకొని కొంచెం లోను ఏదో ఓ 5 ఏండ్లు అట్లా పెట్టుకోవాలి. 20 ఏండ్లు 30 ఏండ్లు 40 ఏండ్లు ఇవేం లోన్ రా నాయన? అసలు అన్నేళ్ళు నిద్ర ఎట్లా పట్టాలి? ఇది అస్సలు సరి అయినది కాదు. ఈ బ్యాంకులో అయినా కానీ ఈ లోన్లు ఇచ్చేటోళ్ళు ఎవరైనా ఎందుకు ఇస్తున్నారో, అంతగానో వీళ్ళకు లేనిపోని ఆశలు ఎందుకు కల్పిస్తున్నారో తెలియదు. వాళ్ళే కనుక లోన్ లేకపోతే వీళ్ళు తీసుకోరు కదా. ఇక ఒకళ్ళు తీసుకోకపోతే, ఒకళ్ళు కొనుక్కోకపోతే ఇంకోళ్ళకి కూడా కొనుక్కోవాలనే కోరిక అయితే పుట్టదు. ఇక ఈ అప్పు తీసుకుంటే గిట్లా, ఇక గింతగానో అప్పులు తీసుకున్నాక ఆరోగ్యాలు మంచిగా ఉండవంటే ఉంటాయా? 30 ఏళ్ళకే బీపీలు షుగర్లు రమ్మంటే రావా? 40 ఏళ్ళకే మెనోపాజులు రమ్మంటే రావా? హార్మోనల్ ఇన్బ్యాలెన్సు, థైరాయిడ్ ప్రాబ్లం ఇవన్నీ రమ్మంటే రావా? మానసికంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే కదా మనిషి ఆరోగ్యంగా ఉండేది.
మనిషి ఆరోగ్యం మీద మనిషి టెన్షన్ ఎంత ప్రభావం చూపెడుతుంది మనకు తెలియదా? మళ్ళీ ఆరోగ్యం ఆరోగ్యం, అన్ని జాగ్రత్తలు జాగ్రత్తలు అని అంటారు, బరాబరే. అసలు మూలమే వాళ్ళు చెడగొట్టుకుంటారు. ఇక ఈ అప్పు సంగతి ఇట్లుంటే, ఇంకొక అష్ట దరిద్రాలలో ఇంకోటి ఏంటిదని అంటే, ఒక టైంకి నిద్రపోరు, ఒక టైంకి లేవరు. ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. 7ంటి దాకా, 8ంటి దాకా లేవకపోవడు, హడావిడిగా రెడీ అవడాలు. సరే పాపం తెల్లందాక రాత్రంతా ఉద్యోగాలు చేసేటోళ్ళను సరే వాళ్ళని వదిలేద్దాం, మామూలుగా వీలయ్యే వాళ్ళ గురించే మనం మాట్లాడుకుందాం. అదొక పెద్ద దరిద్రం, లేటుగా లేవడం. ఇక ఇవి ఇట్లాంటి అలవాట్లు ఉండే వరకు రోగం వెంబడి పడుతుంది ఎట్లయినా. అది ఇంకా మనిషికి ఉండే ఇంకో పెద్ద దరిద్రం. ఇక ఇంకొక దరిద్రం ఏంటిదని అంటే, ఎటు పొద్దు గడవక గడవనోళ్ళు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఊక చెడుగా మాట్లాడుడు, ఎటు పొద్దు పోక. ఏదో ఒక వ్యాపకం చూసుకోవచ్చు కదా, ఏదో ఒక పని సపడేక చేసుకోవచ్చు కదా. మెదడులను ఖాళీగా ఉంచుకుంటే ఖాళీ మెదడులట దయ్యాల కొంపలట. వీళ్ళ ముచ్చట్లు వాళ్ళ ముచ్చట్లే వస్తాయి. ఇంట్లో ఉన్నోళ్ళని బయటికి లాగడం, లేనిపోని అబండాలు వేసుడు, ఇట్లాంటివి. ఇది ఆడవాళ్ళే కాదు, మగవాళ్ళకు కూడా ఉంటుంది చెడ్డ అలవాటు. కొందరు మగవాళ్ళు అయితే ఇక ఆడవాళ్ళను ఎంతో చులకన చేసి మాట్లాడతారు. అది ఇంకా పెద్ద పాపం, అది ఇంకా పెద్ద దరిద్రం. ఇక వీళ్ళందరినీ చూసి టెంప్ట్ అయ్యేటోళ్ళు ఉంటారు కదా, అది ఇంకా పెద్ద దరిద్రం. అంటే స్థిరమైన మనసు లేకపోవడం, ఒక నిశ్చితత్వం అనేది లేకపోవడం, తనకంటూ ఒక ఆలోచన లేకపోవడం, ఎవరు ఏది చెప్తే అది వినుడు, ఎవరు మాట్లాడితే దానికి ప్రభావితం అయ్యే జబ్బు అన్నట్టు అది. ఇగో ఇది ఇంకొక దరిద్రం మనిషికి. ఇగో ఇటువంటి దరిద్రాలన్నిటిని వదులుకొని మనిషి ప్రశాంతంగా జీవిస్తే, వెనకటోళ్ళకి ఇన్ని టెన్షన్లు లేవు, ఇంత ఆందోళన ఒత్తిడి లేదు. వాళ్ళు ఎంత ప్రశాంతంగా జీవించారో మనం కూడా అంత ప్రశాంతంగా జీవించవచ్చు. మన జీవన విధానం వల్లనే మనకి ఇన్ని సమస్యలు ఇప్పటి వాళ్ళకు. దాన్ని సరి చేసుకుంటే, మన లైఫ్ స్టైల్ సరి చేసుకుంటే చాలా సమస్యలు లేకుండా అవుతాయి. ఏమంటారు?